నమస్తే, welcome to I N B news. Andhra Pradesh Telugu Desam party యువ నాయకుడు మరియు IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు పుట్టినరోజు సంబరాల్ని నేడు గురువారం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం టీడీపీ పార్టీ ఇన్ఛార్జి ముక్కా రూపానందరెడ్డి కుమారుడు అయిన యువ నాయకుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి మరియు రాజంపేట నియోజకవర్గం టీడీపీ పార్టీ ఇన్ఛార్జి సుగావాసి బాలసుబ్రహ్మణ్యం మరియు టీడీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి లోకేష్ బాబు పుట్టినరోజు సంబరాలను జరుపుకున్నారు. అనంతరం కేకులు కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కాలేజీ విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. హాస్పిటల్లో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంచిపెట్టారు మరియు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. అన్నదాన కార్యక్రమాలు చేశారు. చెట్లను పూడ్చారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన ప్రియతమ నేత, కాబోయే ఉప ముఖ్యమంత్రి, రాబోయే తరాలకు భావి నాయకుడు, గత రాబోయే ఇరవై సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండవలసిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ భావి నాయకుడు, ఈ ఆంధ్రప్రదేశ్ కా భావి నాయకుడైన శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకందరం కూడా ఒక్కసారి happy birthday to happy birthday to happy birthday to
జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై Lokesh. Happy birthday to you, happy birthday to you, Nara Lokesh.
Happy birthday to happy birthday to happy birthday to Andhra Pradesh భావి నాయకుడు, కాబోయే ముఖ్యమంత్రి, కాబోయే తెలుగుదేశం పార్టీ అధినేత
Nara Lokesh, Nara Lokesh, Nara Lokesh. నారా లోకేష్, నారా లోకేష్, నారా లోకేష్.
బాబు కొంచెం వెనక్కి. Happy birthday to అంటే అందరూ నారా లోకేష్ Reddy. Happy birthday to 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 ఒక్కసారి అర్థం చేయండి. Happy birthday to happy birthday to good good good.
యువతి యువకుల రోల్ మోడల్, తెలుగుదేశం పార్టీకి దిక్సూచి, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భావి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీకి అండాదండ, పేద నిమ్న వర్గాలకు తన ప్రతిభా పాటవాలతో, తన మేధావితనంతో, తన నాయకత్వ పటిమతో ఈ రాష్ట్రంలోని పేద ప్రజలకు, నిమ్న వర్గాలకు అండగా నిలబడాల్సిన వ్యక్తి, భారతదేశమే గర్వించదగ్గ నేతగా ఎదగాల్సిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారు. అలాంటి ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు వేలాది మందిగా ఈ రాజంపేటలో ఇక్కడికి తరలి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్నారు, హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ అని. ఈరోజు ఎక్కడ చూసినా అదే ఆ మాటే వినపడుతోంది. కొన్ని వేల మంది దిక్కులు పెక్కటిల్లెల్లా ఈరోజు నినదిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆరాధ్య దైవం. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ప్రతిస్పందించే వ్యక్తి. కొన్ని లక్షల మందితో ఆయన వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, అట్లాగే ట్విట్టర్ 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 ద్వారా మాట్లాడుతున్నారు ఈరోజు. అలాంటి గొప్ప వ్యక్తి, సంక్షేమ సారథి. ఈరోజు ఒక్క కోటి మందికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా ఈరోజు యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ తో ఈరోజు ఒప్పందం చేసుకుని ఒక కోటి మందికి ప్రమాద బీమాను వర్తింపజేసిన వ్యక్తి. ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో ఇంకా ఎన్నెన్నో గొప్ప అద్భుతాలు ఈ రాష్ట్రంలో జరగాల, పేద ప్రజలు బాగుపడాలా, నిమ్న వర్గాలు బాగుపడాలా, తెలుగుదేశం పార్టీ అద్భుతమైన విజయపదంలో దూసుకుపోవాలా. ఈ రాష్ట్రమే కాదు, భావి భారతదేశం నాయకుడిగా, భారతదేశంలో గర్వించదగ్గ రాజకీయ నేతగా ఆయన అవతరిస్తారని ఆ శ్రీ శ్రీ వెంకటేశ్వరుని, దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వరుని మనసా వాచ కర్మన అందరం కూడా వేడుకుంటూ happy birthday to happy birthday to happy birthday to.